హాయ్ అండి, అందరూ ఎలా ఉంటారు? నేనైతే చాలా బాగుంటా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మా రాయలసీమ స్టైల్తో మీకోసం ఒక కర్రీ అనేది చేసి చూపిస్తున్నానండి. అది ఏంటంటారా, ఎండు చేపలు అండ్ వంకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కావాల్సిన రెసిపీస్ వచ్చేసి ఫస్ట్ పల్లీలు, కొంచెం జీరా, మెంతులు వేయించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే కడాయిలో ఎండు చేపలు ఉంటాయి కదా, దీంట్లో కూడా తల తీసేసి ఇలా సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. అలాగే వంకాయ తీసుకున్నాను. ఈ వంకాయ అనేది ఫోర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఒక రెండుగా చేసుకుని మళ్ళీ దాన్ని ఫోర్ షేప్గా కట్ చేసుకొని ఒక సాల్ట్ వాటర్లో మంచిగా వేసేయాలండి. అప్పుడు వంకాయ అనేది రెడ్ కలర్ బ్లాక్ కాకుండా ఉంటుందండి. దీనికోసం నేను ఇక్కడ ఒక టమాటా తీసుకున్నా. ఎందుకంటే మనం చింతపండు వేస్తాం కదా, మరీ ఎక్కువ పులుపు ఉన్నా కూడా బాగుండదు. కంపల్సరీ ఈ కర్రీ చింతపండు అనేది వేయాలండి. కొత్తిమీర కొంచెం, తర్వాత దీనికి కావాల్సిన మసాలా వచ్చి కొబ్బరి, లవంగం, చెక్క, తెల్లగడ్డ, చెప్పా కదా లవంగం చెక్క అనేసి, ఆనియన్, కొత్తిమీర అన్నీ మిక్సీ పట్టేసేయాలండి. ఇలా పేస్ట్ చేసి దీంట్లోని ఒక టూ స్పూన్స్ కారం, two spoon one and half spoon అండి. టూ స్పూన్స్ కారం వేసాం కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండ్ చిటికెడు పసుపు వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్, కరివేపాకు. నా దగ్గర ఇక్కడ కరివేపాకు లేదండి, ఉండే వాళ్ళు వేసుకోవచ్చు. ఒక టమాటా వేసుకొని వంకాయ వేసుకొని సిమ్లోని మంచిగా వేయించుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను ఇక్కడ, వంకాయకి సాల్ట్ పడితే బాగుంటుంది అనేసి. ఈ కర్రీ ఈ వంకాయ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకునే మసాలా వేసేసేయాలండి. ఈ మసాలా బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వంకాయ చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇప్పుడు ఈ మసాలాను కూడా మంచిగా వేయించుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని చింతపండు రసం అండి, నేను చింతపండు నానబెట్టుకున్నాను అన్నా కదా, ఆ చింతపండు రసం కూడా ఇక్కడ వేస్తున్నాను. టేస్ట్కి తగిన సాల్ట్ వేసేసి ఈ ఎక్కువ వాటర్ వేయకూడదండి, మన కర్రీకి తగినట్లుగా వాటర్ వేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ మంచిగా వేగని ఉడకనివ్వాలండి. వంకాయ అనేది మనకు ఉడికింది అనుకున్న తర్వాత ఈ ఎండు చేపలు ఉంటాయి కదా, దీన్ని ఒక టూ మినిట్స్ వాటర్లో నానబెట్టుకున్నానండి. ఈ మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టేసేలా. ఎండు చేపలు వేసిన తర్వాత కర్రీ అనేది ఎక్కువ ఉడకకూడదండి, అప్పుడు చేప అనేది చెదిరిపోతుంది. నేనైతే ఎక్కువ ఉడకనేను, సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికితే చాలండి. చూడండి కర్రీ అయితే వంకాయ వేసిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఎండు చేపలు వేస్తున్నాను.
అలాగే ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది ఎంతోమందికి రీచ్ అవుతుందండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. అలాగే ఈ కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలపండి. ఓకే అండి, బాయ్.